అండి నమస్తే, నేను మీ అన్నపూర్ణ. మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఈ రోజు నేను పానకం చేస్తాను. ఇదిగోండి నేను ఎలా చేస్తాను ఇంట్లో మీ పానకం నేను చూపిస్తానండి. బెల్లం అండి మొత్తం తురుము పెట్టుకున్నాను. ఇదిగోండి ఒక గిన్నెలోకి వేసుకున్నాను బెల్లము. మీ స్వీట్ని బట్టి వేసుకోండి. ఇదిగోండి బెల్లం వేసేసాను. చల్లటి నీళ్ళు పోసుకుంటున్నానండి నేను. చల్లటి నీళ్ళు పోసేసాను. ఈ బెల్లం కరిగించుకుందామండి. ఈ బెల్లం అంతా ఇట్లా కలుపుకుంటే కరిగిపోతుంది కదా ఊరకనే. ఈ బెల్లం కరిగేటప్పటికే మనము దీంట్లో మిరియాలు అవన్నీ దంచుకుందామండి. ఇదిగోండి నేను చిన్న రోలు తీసుకున్నాను అండి, మిక్సీ పట్టట్లేదు, నేను రోట్లో నూరుకుంటున్నాను అన్ని. ఇదిగోండి సొంటి ముక్కలు అండి, ఒక మూడు సొంటి ముక్కలు తీసుకున్నాను. సొంటి వేసుకోండి, టేస్ట్ బాగానే ఉంటుంది. ఇది మళ్ళీ నాలుగు వేసాను నేను. దంచుతున్నాను సొంటి పొడిని, మెత్తగా దంచుకోండి పొడిని. ఇదిగోండి సొంటి పొడి మెత్తగా నూరేసాను నేను. ఇప్పుడు సొంటి పొడి మనం ఇందాక కలుపుకున్నాం కదా నీళ్ళు, బెల్లం నీళ్ళు వేసేస్తున్నానండి. బెల్లం నీళ్ళు వేసేస్తున్నాను సొంటి పొడిని. ఒక్కొక్కటి ఒక్కొక్కటి నూరుకుంటే ఇట్లా వేసుకుందామండి మెత్తగా. ఇదిగోండి ఇప్పుడు నేను మిరియాలు వేస్తున్నాను. మిరియాలే టేస్ట్ కదండి. ఇదిగోండి నేను చాలా వేస్తున్నాను చూసారా. ఇదిగోండి ఒక రెండు స్పూన్లు దాకా వేస్తున్నాను. మిరియాల టేస్ట్ కదా మన పానకంలోకి రెండు స్పూన్లు దాకా వేసానండి. దంచుకుందాము. ఇదిగోండి మిరియాలు కొంచెం నలిగినాయి కదా, ఇప్పుడు నేను ఒక నాలుగు విలాచీలు వేసేసుకుంటున్నాను. ఇదిగోండి మిరియాలు మనకి విలాచి బాగా మెత్తగా అయిపోయింది చూసారా. ఈ పొడి కూడా మనం వేసేసుకుందామండి. ఇదిగోండి మొత్తం వేసేసుకుందాము, అయిపోయింది. ఇంకా పానకం సింపుల్గా రెడీ చేసుకోవచ్చు కదండి. పానకం చాలా ఆరోగ్యానికి చాలా మంచిదండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని రెండు మూడు రోజులు కూడా తాగొచ్చండి, ఆరోగ్యానికి చాలా మంచిది. మనకి బెల్లం మంచి ఐరన్ కదా, మన మిరియాలు మంచిది, ఇలాచి మంచిది. దీంట్లో మనం వేసే సొంటి కూడా మనకి జీర్ణశక్తికి బాగా పనిచేస్తుంది కదా. అసలు ఈ పానకం అనేది చాలా చాలా మంచిదండి. ఎండాకాలం ఒక రెండు మూడు సార్లు చేసుకొని తాగినా కూడా మంచిదండి. చలవ చేస్తుందండి బాడీ బాగా. మనం మంచిగా వేడి చేసింది అనుకున్నప్పుడు పానకం చేసుకుని తాగితే చలవ చేస్తుందండి. ఇదిగోండి కొంచెం అంతా రాళ్ళు ఉప్పు అండి, కొంచెం ఎక్కువ కాదండి, కొంచెం రాళ్ళు ఉప్పు వేసుకోండి. ఇంతే అండి. ఇట్లా కలిపేసుకోండి. మరిన్ని చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని రెండు మూడు రోజులు తాగొచ్చండి. చల్లగా ఎండలో వెళ్ళొచ్చినాక ఈ చల్లటి పానకం ఇస్తే ఎవరికైనా హాయిగా తాగుతారండి. చాలా బాగుంటుంది పానకము, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. బెల్లం అంతా కలిసిపోయే వరకు కలుపుకోండి. నాకు బెల్లం అంతా కలిసిపోయింది చూసారండి, మంచిగా కలిసిపోయింది కదా. మనం పక్కన పెట్టేసుకొని వడపప్పు చేసుకుందామండి. నేను ఎట్లా చేస్తాను ఇంట్లో వడపప్పు నేను చూపిస్తాను. ఇప్పుడు వడపప్పు చేసుకుందాము. ఇదిగోండి నేను పెసరపప్పుని రెండు గంటల ముందే నానబెట్టేసుకున్నానండి. బాగా నానబెట్టేసుకొని వడేసుకొని ఒక గిన్నె వేసుకున్నానండి. ఇదిగోండి ఒక చిన్న మామిడికాయ ముక్క అండి, సన్నగా కోసి పెట్టేశాను. ఒక చిన్న మామిడికాయ అండి, ఒక కొబ్బరి చిప్ప అండి, మన పచ్చి కొబ్బరి, పచ్చి కొబ్బరి కూడా అండి. ఈ రెండు ఇట్లా కాంబినేషన్ చాలా బాగుంటుందండి వడపప్పుకి, టేస్ట్ బాగుంటుంది ఇట్లా. ఇదిగోండి పచ్చి కొబ్బరి, మామిడికాయ, పెసరపప్పు అండి వడపప్పు చేసుకోవడానికి. ఇట్లా కలిపేసేసుకోండి, చాలా బాగుంటుంది కదా. మనం ఈ శ్రీరామనవమి వచ్చిందంటే ప్రతి ఒక్క ఇంట్లో వడపప్పు పానకం ఉంటుంది కదా. ఇవ్వండి ఇట్లా కలిపేసేసుకోండి. బెల్లంతో తినండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది వడపప్పు. మీకు నచ్చితే పానకం వడపప్పు రెండు కలిపి మీకు నేను చూపించానండి. మీకు నచ్చితే చేసుకోండి. ఇంతే అండి శ్రీరామనవమి స్పెషల్ అండి. ఇదిగోండి మీకు నచ్చితే చేసుకోండి. సలివిడి వీడియో మాత్రం నేను నేను మళ్ళీ మామూలుగా పెట్టేశానండి, వీడియో పెద్దగా అవుతుంది అని చెప్పేసి వేరేగా పెట్టానండి. శ్రీరామనవమికి ఇవన్నీ చేసుకుంటారు కదా, సలివిడి, పానకము, వడపప్పు నేను చేశానండి. ఈ సలివిడి మాత్రం వేరేగా నేను వీడియో చేశానండి, అది మాత్రం మీరు చూసుకోవచ్చు. ఇదేంటంటే మాకు వీడియో పెద్దగా అవుతుందని నేను చేయలేదండి.
Like, share and subscribe our channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ను కూడా మర్చిపోకండి. బాయ్.